Praise the Lord everybody. అందరికీ మరనాత. Welcome to Voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రపంచంలోనే అత్యంత పురాతన క్రైస్తవ రాజ్యంగా పేరొందిన అర్మేనియాలో ఇప్పుడు ఒక మహత్తర ఆవిష్కారం జరిగిందండి. సుమారు పదిహేడు వందల ఏళ్ల క్రితం నిర్మించబడిన ఒక చర్చి శిథిలాలు వెలుగులోకి రావడం క్రైస్తవ చరిత్రకే కొత్త పుటను రాసినట్లయింది. ఇది కేవలం ఒక చర్చి గురించే కాదు, మొదటి క్రైస్తవుల విశ్వాసాన్ని ప్రతిబింబించే ఒక శాశ్వత సాక్ష్యమని చెప్పవచ్చు. ఈ చర్చిని వెలుగు తీసింది జర్మనీకి చెందిన మ్యూన్స్టర్ విశ్వవిద్యాలయం మరియు అర్మేనియా సైన్స్ అకాడమీ పరిశోధకులండి. వారు రెండు వేల ఇరవై మూడులో తొలిసారి తవ్వకాలు జరిపి తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో మరింత లోతైన పరిశోధన చేపట్టారండి. అక్టోబర్ పద్ పదకొండున చేసిన ప్రకటనలో దీన్ని అర్మేనియాలో పురావస్తు ఆధారాలతో నిర్మించబడిన అత్యంత ప్రాచీన చర్చిగా వివరించారు. ఈ చర్చి ఉన్న ప్రదేశం ఆర్టాక్ సటా అండి. ఇది ఒకప్పుడు అర్మేనియా రాజ్యానికి రాజధానిగా వెలిగిన ఒక మహావాణిజ్య నగరం. రెండవ శతాబ్దం వరకు ఇది రాజధానిగా నిలిచి వాణిజ్య, సాంస్కృతిక, రాజకీయ కేంద్రంగా వెలుగొందింది. ఇప్పుడు అక్కడ వెలికితీసిన ఈ చర్చ్ అనేది ఆ కాలపు ఆధ్యాత్మిక వైభవాన్ని మనకు గుర్తు చేస్తుంది. శాస్త్రవేత్తలు అక్కడ కనుగొన్న కలప వేదికలను రేడియో కార్బన్ పరీక్షలకు పంపగా అవి క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం మధ్యకాలానికి చెందినవని తేలింది. అంటే ఇది యునెస్కో వారసత్వం కట్టడమైన హెచ్మియాడ్జిన్ కేథడ్రల్తో సమకాలీనమని చెప్పవచ్చు. అయితే హెచ్మియాడ్జిన్ వయసుకు సంబంధించిన ప్రత్యక్ష పురావస్తు ఆధారాలు లేవని పరిశోధకులు స్పష్టం చేస్తున్నారు. ఈ చర్చ్ అష్టభుజాకారంలో నిర్మించబడిందండి. సుమారు వంద అడుగుల వ్యాసార్థం కలిగిన ఈ కట్టడం అనేది టెర్రకోట పలకలతో వేసిన సాదాసీదా గారపు నేలపై నిర్మించబడింది. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విష విషయం ఏంటంటే అక్కడ విస్తారంగా మర్మరం అనేది కనుగొనబడింది. మర్మరం అంటే ఇది ఒక రకపు సహజపు రాయండి, ప్రకృతి రాయి. అది ఇది ఇది మెత్తగా మెరుపుతో అందంగా ఉంటుంది. కాబట్టి దీన్ని కళా నిర్మాణాల్లో, విగ్రహాల్లో, చర్చిల్లో, దేవాలయాల్లో, పెద్ద పెద్ద భవనాల్లో దీన్ని వాడతారు. ఉదాహరణకి భారతదేశంలో తాజ్ మహల్ మొత్తం మర్మరంతోనే నిర్మించబడింది. అంటే సాదా సీదా రాయి కాదు, ఇది అందమైన తెల్లటి లేదా రంగు రంగుల ఆ మెరుస్తున్న రాయి అని అర్థం అండి. సో ఇది మెడిటరేనియన్ సముద్ర ప్రాంతం నుండి దిగుబ దిగుమతి చేయబడిందని భావిస్తున్నారు. ఇది ఒకప్పుడు ఆ చర్చి అత్యంత ఆడంబరంగా అలంకరించబడిందని సూచిస్తుంది ఈ రాయి. ఇంతవరకు అర్మేనియాలో అష్టభుజాకార చర్చీలు కనుగొనబడలేదు అని అర్మేనియా సైన్స్ అకాడమీకి చెందిన పురావస్తు శాస్త్రవేత్త మ్రిచ్ జార్దర్యాన్ అన్నారు. కానీ తూర్పు మెడిటరేనియన్ ప్రాంతంలో నాలుగో శతాబ్దంలో ఇలాంటి నిర్మాణాలు కనిపించాయి. కాబట్టి ఇది ఆ ప్రాంతంలో ఉన్న సంబంధాన్ని కూడా తెలియజేస్తుందని ఆయన వివరించారు. ప్రారంభ క్రైస్తవ విశ్వాసంలో అష్టభుజాకారంకు ప్రత్యేక ఆ ప్రతిష్టాత్మకత ఉందండి. అది యేసుక్రీస్తు పునరుత్థానం జరిగిన ఎనిమిదవ రోజుకి ప్రతీకగా పరిగణించబడింది. అందుకే ఆ కాలంలో బాప్తిస్మ స్థలాలు, సమాధులు అష్టభుజాకారంలోనే నిర్మించబడ్డాయి.
ఆర్టక్సటా ప్రాంతం క్రైస్తవ చరిత్రలో మరొక కారణంగా ప్రసిద్ధి చెందిందండి. క్రైస్తవ మతాన్ని అర్మేనియా రాజ్యంలో స్థాపించిన గ్రెగరీ the illuminator ఇక్కడే రాజు టెరిడేట్స్ ను క్రీస్తు శకం మూడు వందల ఒకటిలో క్రైస్తవ విశ్వాసంలోకి మార్చారు. ఆ సంఘటన తర్వాతే అర్మేనియా ప్రపంచంలోని మొదటి క్రైస్తవ రాజ్యంగా నిలిచిందండి. ఈ చారిత్రాత్మక ఘట్టానికి ప్రత్యక్ష సాక్ష్యంగా ఆ ప్రాంతంలో ఉన్న కోర్ విరాప్ మఠం నిలుస్తుంది. ఇది ఏడవ శతాబ్దంలో నిర్మించబడిందండి. ఇప్పటికీ మౌంట్ అరారత్ అడుగు భాగంలో ఈ మఠం అనేది ఆభరణంలో నిలిచి ఉంది. కోర్ విరాప్ మఠం ఇటీవల కనుగొనబడిన ఈ కొత్త చర్చికి సమీపంలోనే ఉంది. దీనివల్ల ఈ ప్రాంతం మొత్తం ప్రాచీన క్రైస్తవ ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నదని స్పష్టమవుతుంది మనకి. ఇది అర్మేనియాలోని క్రైస్తవ వారసత్వాన్ని మరింత బలపరుస్తుంది. ఈ త్రవ్వకాల ప్రాజెక్టును జర్మన్ రీసెర్చ్ ఫౌండేషన్ మరియు అర్మేనియా సైన్స్ అకాడమీ నిధుల ద్వారా నడిపిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన ఈ పరిశోధన ఇప్పుడు మరింత వేగవంతమై వచ్చే ఏడాదికి కొనసాగుతుంది. పరిశోధకులు ఇంకా లోతైన చరిత్ర వెలికి తీయాలని ఆశిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ కేవలం పురావస్తు పరిశోధన మాత్రమే కాదు, ఒక విశ్వాస యాత్ర కూడా. ఎందుకంటే ప్రతి ఇటుక, ప్రతి శిథిలము మొదటి క్రైస్తవులు అనుభవించిన విశ్వాసము, త్యాగము, భక్తిని మనకు చెబుతుంది. అర్మేనియా ప్రపంచంలోని పురాతన క్రైస్తవ రాజ్యం అని పరిశోధకుడు ఆచిమ్ లిస్టెన్ బెర్గర్ గర్వంగా అన్నారు. మా స్మారకం అది క్రైస్తవీకరణకు ప్రత్యక్ష సాక్ష్యమని ఆయన వివరించారు. ఇది కేవలం అర్మేనియాకు మాత్రమే కాకుండా ప్రపంచ క్రైస్తవ చరిత్రకే ఒక అద్భుత ఆవిష్కారం అండి. యేసుక్రీస్తు సువార్త ఎంత త్వరగా దేశాల గుండా వ్యాపించిందో ఇది స్పష్టంగా చూపిస్తుంది. ఈ చర్చికి సంబంధించిన ప్రతి అంశము ఒక విశ్వాస పాఠంలో ఉంది. అష్టభుజాకారం యేసుక్రీస్తు వారి పునరు పునరుత్థానాన్ని గుర్తు చేస్తుంది. మర్మరపు అలంకరణలు దేవుని గృహం ఎంత గౌరవప్రదంగా నిర్మించబడిందో చెబుతుంది మనకి. ప్రారంభ క్రైస్తవులు హింస, వ్యతిరేకతల మధ్య కూడా తమ విశ్వాసాన్ని కోల్పోకుండా అద్భుతమైన చర్చిలను నిర్మించడము మనకు నేడు ఒక ప్రేరణ. విశ్వాసం కేవలం హృదయంలో మాత్రమే కాకుండా రాతి గోడల్లో, నిర్మాణ కళలో, ఆరాధనలో ప్ర ప్రతిబింబించబడింది ఇక్కడ. ఇది ఒక చారిత్రక కట్టడం మాత్రమే కాదండి, ఆధ్యాత్మిక పిలుపు కూడా. మన విశ్వాసం ఎంత బలంగా ఉందో మనం కూడా మొదటి క్రైస్తవుల నిలబ నిలబడగలమా అనే ప్రశ్నను ఈ శిథిలాలు మన మనల్ని అడుగుతున్నాయి. ఈ చర్చి కనుగొనబడిన ఆర్టక్సటా ప్రాంతం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులకు ఒక ప్రేరణ కేంద్రంగా మారే అవకాశం ఉంది. యాత్రికులు, పండితులు, చరిత్రకారులు ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి ఆకర్షితులవుతున్నారు. ఇది యేసుక్రీస్తు సువార్త శాశ్వతమని నిరూపించే ఒక సాక్ష్యం. రాజ్యాలు మారినా, నగరాలు నాశనమైన సువార్తను నిలిపివేయలేమని ఇది మళ్ళీ మనకి నిరూపిస్తుంది.
చివరిగా ఈ ఆవిష్కారం మనకు ఒక బోధన ఇస్తుంది. మనం కూడా క్రీస్తు విశ్వాసంలో బలంగా నిలబడాలి. మొదటి క్రైస్తవులు ఎదుర్కొన్న పరీక్షలు మనకు ప్రేరణ కావాలి. వారి త్యాగం వల్లే నేడు మనం సువార్తను చదువుతూ ఆరాధిస్తూ ఉన్నాము. ఇది ఈ వారము చెప్పదలుచుకున్న అంశం అండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నాకు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరొక అంశంతో బైబిల్ దృక్పథంతో మీ ముందు ఉంటాను. Praise the lord everybody. అందరికీ మరణాత.